శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. పరిశుద్ధుల అవసరతలలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచుండుడి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం చేసే ధర్మకార్యాలు, నీతి పనుల ద్వారా మనం రక్షణ పొందుతాం అని ఆశిస్తారు లోక సంబంధులు. మోక్షానికి చేరాలంటే, ఆ దేవుడుండే దేవలోకానికి మనం పాత్రులం కావాలంటే మన సత్క్రియలే మార్గం అని సత్క్రియలను వెతుక్కునేవారు ఉన్నారు. స్వనీతిని స్థాపించాలని ఆశపడుతూ ఉంటారు. మన స్వనీతి క్రియల ద్వారా మనం రక్షణ పొందలేము అనేది దేవుని లేఖనం ఖండితంగా చెబుతున్న విషయం. దేవుని నీతి ద్వారా మనం రక్షణ పొందగలం గాని మన స్వనీతి ద్వారా మనం రక్షణ పొందలేం. మనల్ని నరకము నుండి తప్పించేవి మన స్వనీతి కార్యాలు కావు, దేవుని నీతి మాత్రమే. అయితే మనం ఏనాటికి సత్క్రియలు చేయనవసరం లేదా? రక్షణ పొందడానికి మన సత్క్రియలు కారణం కాదు. రక్షణ పొందాము గనుక సత్క్రియల యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఇది లేఖన సారం. అపోస్తులుడైన పౌలు గాని దేవునితో నడిచిన భక్తులందరూ కూడా వారి జీవితాలలో సత్క్రియలున్నాయి. వారు చేసే సకల సత్క్రియలు ఎందుకు చేశారు అంటే, వారు సత్క్రియల ద్వారా రక్షణ పొందుతామని కాదు, రక్షణ పొందాము గనుక సత్క్రియల యందు ఆసక్తి కలిగి ఉండాలని, సత్క్రియల యందు ఆసక్తి కలిగిన వారిని తన కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అనే వాస్తవాన్ని గ్రహించారు గనుకనే సత్క్రియలు చేస్తూ వచ్చారు. ప్రియమిత్రులారా, ఈ రోజున క్రీస్తును ధరించుకున్న మనమందరం కూడా సత్క్రియలు చేయడానికి ముందుందాం. పరిశుద్ధుల అవసరతలలో పాలు పొందుచు అన్నాడు పౌలు. పరిశుద్ధులు ఎవరైతే ఉన్నారో వారి అవసరతలను గుర్తించవలసిన అవసరం ఉంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, పరిశుద్ధులైన వారు తమ అవసరతలు ఏ మనుషులకి చెప్పరు కదా. దేవునితో నడిచేవాడు తన అవసరతలు దేవునితోనే చెబుతాడు.
మరి వారి అవసరతల్లో పాలు పొందడం ఎలా సాధ్యమవుతుంది? పరిశుద్ధుల యొక్క అవసరతలను గుర్తించవలసిన అవసరం ఉంది. ఇది ముందు మనం ఆలోచించాలి. పరిశుద్ధులను గమనించి, వారి అవసరతలను గమనించి, వారు నిన్ను అడిగితే సహాయం చేద్దామని అనుకోవద్దు. వారు నిన్ను అడగకపోయినా దేవుని యొక్క నడిపింపును బట్టి వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలి. యెరూషలేములో ఉన్న పరిశుద్ధులకు సహాయం చేయాలని పౌలు భక్తుడు కొరింథు విశ్వాసుల్ని హెచ్చరించాడు. అలాగని యెరూషలేములో ఉన్న బీదవారందరూ, పరిశుద్ధులైన వారందరూ అడిగారా సహాయం చేయమని? ఎప్పుడూ ఎవరిని అడగరు చేయి చాచి. కానీ వారి అవసరతలను గుర్తించాలి, వారికి సహాయం చేయాలి. రెండవది, ఆతిథ్యం ఇవ్వడంలో శ్రద్ధగా ఉండాలి అంటాడు. ఎందుకో తెలుసా? తెలియకయే కొంతమంది దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. అతిథి అనేవాడు తిథి నిర్ణయం లేకుండా వస్తాడు. నీవు ఏ విధమైన జాప్యము చేయకుండా శ్రద్ధగా ఆతిథ్యం చేయి. తెలియకుండానే నీవు కూడా దేవునికే ఆతిథ్యం చేసిన వాడవవుతావు. అతిథి ప్రియుడిగా ఉండాలే తప్ప ఇతరులకు సహాయం చేయడం విషయంలో సనుగుకోవడం, ఆతిథ్యం విషయంలో పిసినారితనంగా ఉండడం, ఇది దేవుని పిల్లల లక్షణం కాదు. సాధ్యమైనంత వరకు పరిశుద్ధుల అవసరతల్లో పాలు పొందే కృప, శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చేటువంటి జ్ఞానము దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.